హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నారు కదండి బాదుషా అండి. చాలా బాగుంటుంది. స్వీట్ షాప్లో ఉన్న విధంగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈరోజు మేము దీన్ని తయారు చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల మైదాపిండి తీసుకుందాం. కొద్దిగా బేకింగ్ పౌడర్ అండి, వంట సోడాని వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ముందుగా కాగపెట్టుకున్న నెయ్యి అండి, డాల్డా రెండు కలిపి నేను కాగపెట్టుకున్నాను. చూడండి, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు డాల్డా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా చూడండి, అలా కలిపాక మనకు అలా ముద్దలా రావాలండి. అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి, ఆ విధంగా ముద్ద రావాలి పిండి అనేది. తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ ఎక్కువ పట్టదండి, కొంచెం కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ విధంగా చూడండి, కొద్ది కొద్దిగా వేయాలండి. ఎక్కువ వేస్తే మళ్ళీ పలచగా అయిపోతుంది. చూడండి, స్మూత్గా, గట్టిగా కలపకూడదండి ముద్ద, మెత్తగా కలపాలి. పలచగా కూడా కలపకూడదు, స్మూత్గా ఉండాలి. చూడండి, ఆ విధంగా దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్లో మనం ఏ కప్పుతో మైదా పిండి తీసుకున్నామో దాంతో కప్పున్నర పంచదార వేసుకుందాం. దాన్ని బాగా కాగపెట్టుకుందామండి. చూడండి, బాగా కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టాలండి, హైలో పెట్టకూడదు. ఇది గులాబ్ జామ్ పాకం కన్నా ఎక్కువ, జిగురు పాకం కన్నా తక్కువ ఉంటుందండి. ఇదే టైంలో నేను కొంచెం కలర్ కోసం ఇది వేసానండి. తర్వాత ఏమో కొంచెం యాలకుల పొడి వేసాను. చూడండి, ఆ విధంగా బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ అనేది. చూడండి, మనకి అలా పట్టుకుంటే రెండు వేల మధ్య జిగురుగా రావాలండి. ఎక్కువ ముద్రపాకం రాకూడదు, బాగోదు. తర్వాత ఇది చిక్కగా అవ్వకుండా ఉండడానికి కొంచెం నిమ్మరసం వేసానండి. తర్వాత ముందుగా మనం పెట్టుకున్న మైదా ముద్ద ఉంది కదండి, అది బాగా కొంచెం కలుపుకుందాం. చూడండి, ఆ విధంగా. తర్వాత దాన్ని చిన్న నిమ్మకాయ సైజు ఉండలా చేసుకుందామండి. చిన్నవి చేసుకోవాలండి, పెద్దవి చేసుకుంటే బాగా వేగవండి తర్వాత ఆయిల్లో. అందువల్ల చిన్న నిమ్మకాయ సైజు చేసుకుందాం. చూడండి, ఆ విధంగా అన్నీ కూడా ఆ విధంగా చేసుకుందాం.
తర్వాత ఒక ఉండ తీసుకొని బాగా రెండు చేతుల మధ్య బాగా గట్టిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసి రౌండ్గా తిప్పాలి. తిప్పి ఆ విధంగా చేస్తే మనకి బాగా వస్తుందండి. గట్టిగా ప్రెస్ చేయాలి. చూడండి, ఆ విధంగా గట్టిగా చేసి మధ్యలో చిన్న హోల్ పెట్టాలి. గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడైతే బాగా మనకు వస్తుంది బాదుషా అనేది. చూడండి, అలాగా అన్నీ కూడా ఆ విధంగా మనం చేసుకుందాం. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఎప్పుడు ఇది కొంచెం గోరువెచ్చనిగా వేడయ్యేటట్టు చూసుకోవాలండి. బాగా ఆయిల్ అనేది వేడెక్కకూడదు. జస్ట్ వేడెక్కేటప్పుడే మనం వేసేయాలి. ఆయిల్ ఎక్కువగా వేడయ్యేటప్పుడు వేస్తే అవి ఉడకవండి. అందువల్ల మనము కొంచెం జస్ట్ వేడెక్కేటప్పుడే మనం వేసేయాలి. ఆ విధంగా మనం వాటిని కదపకూడదండి, అవే పైకి వస్తాయి. అలాగ ఉడుకుతూ పైకి చూడండి, ఆ విధంగా వస్తాయి. మనం కదపకూడదు వాటిని. చూడండి, అవే పైకి రావాలి. అలా పైకి వచ్చాక ఒకటి ఒకటి మెల్లగా టర్న్ చేయాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం ప్రాసెస్ మొత్తం సిమ్లోనే ఉండాలండి. స్టవ్ హైలో పెట్టకూడదు. ఈ విధంగా అన్నీ కూడా ఒకటి ఒకటి టర్న్ చేయాలి. అవి మొత్తం కలర్ మారే వరకు మనం అలాగా సిమ్లోనే పెట్టాలండి. చాలా బాగా వస్తాయి. హైలో ఎప్పుడు పెట్టకూడదు స్టవ్ అనేది. చూడండి, కలర్ మారాయి కదండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి, కలర్ మారాయి కదండి. మనం ఇంకా ఉన్నాయనుకోండి బాదుషా, అవి అప్పుడు మళ్ళీ రెండోసారి వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలండి. అప్పటికే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, మనం ఆఫ్ చేశాక కొంచెం ఆయిల్ చల్లారాక మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసి మళ్ళీ సిమ్లో పెట్టి ఇదే ప్రాసెస్లో మనం చేయాలి. చూడండి, ఈ టైంలో మనం తీసుకుని పాకంలో వేసుకుందాం. చూడండి, ఆ విధంగా అన్నీ కూడా పాకంలో వేసుకున్నాను. చూడండి, అన్నీ కూడా పాకంలో వేసుకున్నాను నేను. ఒక 20 నిమిషాలు మాత్రం అలా ఉంచేయాలండి. బాగా పాకం అనేది పీల్చుకుంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నేను చెప్పే విధంగా చేస్తే స్వీట్ షాప్లో తీసుకున్న వాటిలాగే ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూడండి, కొంచెం మూత పెట్టుకుందాం ఒక పావు గంట 20 నిమిషాలు. చూడండి ఎంత బాగా వచ్చాయో, మొత్తం పాకం మొత్తం లాక్కున్నాయి. చూడండి, చూడండి చూడండి ఎంత బాగా వచ్చాయో చూడండి. మొత్తం పాకం మొత్తం పీల్చుకున్నాయండి. చూడండి చాలా బాగున్నాయి. చూడండి ప్రతిదీ కూడా చాలా స్మూత్గా వచ్చింది. పాకం మొత్తం పీల్చుకున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thank you అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. Thank you అండి వీడియో చూసినందుకు.